కొండను తవ్వి ఎలకను పట్టినట్టుగా అయిందా Pawan కళ్యాణ్ గారి కష్టం మొత్తం? ఒక రకంగా రెండు విధాలుగా చూసుకుంటే ఆయన సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఒకటి ఏంటి అంటే బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్పడంలో సక్సెస్ అయ్యారు. ద్వారంపూడి అనుచరుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, పోర్ట్ అంతా వాళ్ళ అధీనంలోనే ఉంది, అక్రమంగా అక్కడి నుంచి ఇలాంటి రవాణాలు చేస్తున్నారు అని చెప్పడంలో కూడా సక్సెస్ అయ్యారు. కానీ రేషన్ బియ్యం అందులో ఉన్నాయి, అవి ఉన్నవి రేషన్ బియ్యమే, రేషన్ బియ్యం తరలిస్తున్నారు కాబట్టి ఆ షిప్ను సీజ్ చేయండి అంటూ అధికారులకు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో మాత్రం పంతం నగ్గించుకోలేకపోయారు. ఇక్కడ మాత్రం అంటే షిప్ సీజ్ చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా. ఒక షిప్ను సీజ్ చేయడం అంటే షిప్లో దాదాపు యాభై వేలకు పైగా టన్నుల సరుకు రవాణా చేయొచ్చు. అది ఏదైనా అవనివ్వండి, రకరకాల కంటైనర్లు ఉంటాయి, రకరకాల స్టాక్ హోల్డర్స్కు సంబంధించిన సరుకులు ఉంటాయి. అది ఒక బియ్యమైనా ఉండాలని రూల్ ఏం లేదు. మా ఈ రేషన్ బియ్యం అయి ఉండొచ్చు, ఇంకో బియ్యం ఉండొచ్చు, ఇంకోటి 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 ఏదైనా చేయొచ్చు. అవన్నీ ఒక ఆరు వందల నలభై టన్నుల గురించి యాభై రెండు వేల టన్నులను ఆపేయడం అనేది సాధ్యం కాదు అనేది కస్టమ్స్ తేల్చి చెప్పేసింది. ఇంకొక పాయింట్ ఇక్కడ, నిజంగా ఏదైనా లోపలికి అంటే పోర్టు లోపలికి వెళ్లే ముందు, షిప్ లోపలికి వెళ్లే ముందు ప్రతి దాని దగ్గర చాలా క్లియర్గా ఎన్ఓసి అనేది వాళ్ళు తీసుకుంటారు. ఆ ఎన్ఓసి తీసుకున్న తర్వాతే ఆ దాన్ని అనుమతిస్తారు లోపలికి. ఈ ఆరు వందల నలభై టన్నులకు సంబంధించి కూడా ఎన్ఓసి తీసుకున్న తర్వాతే దాన్ని అనుమతించుంటారు. వన్స్ షిప్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని ఇంకేమీ చేయలేం. వన్స్ ఆమోద ముద్ర పొందేసి స్టాంపింగ్ అయిపోయి లోపలికి వెళ్తే మాత్రం దాన్ని ఇంకా వెనక్కి తేవడం అనేది ఎవరి వల్ల కాదు. అది ఇంకా అనుకున్న ఎక్కడైతే ఏ ప్లేస్కి వెళ్ళాలో ఆఫ్రికానో ఇంకోటి ఇంకోటో అక్కడికి వెళ్ళిపోవాల్సిందే ఆ కంటైనర్. ఇది కస్టమ్స్ చాలా క్లియర్గా చెప్పింది. ఇంకొక అంశం ఏంటి అంటే ఒకవేళ నిజంగా అందులో ఉన్న రేషన్ బియ్యం అవునో కాదో తేలాలి అంటే దాదాపు ఆ చెక్కింగ్కి పదిహేను రోజులు పడుతుందంట. దాని మీద ఆ టెస్టింగ్ పంపించాలంటే ఆ పదిహేను రోజులు అనేది ఇక్కడ ఆగాల్సి ఉంటుంది. అది కూడా ఇబ్బందికరమైన అంశమే. ఏది ఏమైనా మొత్తానికి కష్టపడ్డారు, ఒక మంచి మైలేజ్ అయితే వచ్చింది రాజకీయంగా, ఒక మంచి హ్యాష్ ట్యాగ్ బాగా రన్ అయ్యింది, అంతా జరిగింది. కానీ ఆ హ్యాష్ ట్యాగ్ భవిష్యత్తులో రాజకీయంగా Pawan కళ్యాణ్ సాధించిన పర్మనెంట్ ట్యాగ్ లైన్ కాలేకపోయింది, she the ship అనేది. ఎందుకంటే అక్కడ she the ship అన్నారు తప్ప ఆదేశాలు అక్కడ అమలు చేయడం సాధ్యం కాదని తేలిపోయింది. షిప్ సీజ్ చేయలేరు, ఇంకెప్పటికీ ఆ ఏ షిప్ను కూడా సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. ఇది నిరూపించగలిగారు. రేపొద్దున ఎవరైనా ఇలాంటి సాహసాలు చేస్తే చేయకండి రా బాబు అని. ఏది ఏమైనా ఫైనల్గా ఎవరు ఏది సాధించినా సాధించకపోయినా అల్టిమేట్గా గోల్ ఇంకోటైనా సరే Pawan కళ్యాణ్ గారు ఏం సాధించారు అనేది ఇప్పుడు ఒక ప్రశ్న.